కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. జీవితంలో ఉత్తమోత్తమైనటువంటి స్థితిగతులు అనేటువంటివి ఒక వ్యక్తికి ఆపాదించబడ్డాయి అంటే ఆ వ్యక్తి చేతిలోని రేఖలే తార్కాణం. ఆ మౌంట్స్ యొక్క ప్రభావం కూడా కనిపిస్తుంది. ఒక వ్యక్తి చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొంది చివరి దశలో జైలు జీవితానికి వెళ్లాల్సి వచ్చింది అంటే దానికి కారణం కూడా శని మౌంట్లో ఉన్నటువంటి ఆ యొక్క రేఖల యొక్క ప్రభావం. ఒక వ్యక్తి రాజకీయ దురంధరుడుగా మారి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా జైల్లో కూర్చున్నాడు, ఈ పాటికి అనేక కష్టాలు అనుభవిస్తున్నాడంటే ఆ శని మౌంట్లో ఉన్నటువంటి గుర్తులే కారణం. శని ఎంత పని చేస్తాడన్నమాట. అరచేతిలో శని మౌంట్ చేసేటువంటి పరిస్థితులు చాలా విశేషంగా చెప్పారు అససాముద్రికవేత్తలందరూ కూడా. చతురంగ పాళి ఉంటే గ్యారంటీగా జైలుకి వెళ్లాల్సిందే ఎవడైనా సరే ప్రపంచంలో, శని మౌంట్లో గనక చతురంగ పాళి ఉంటే. అలాగే త్రిశూలం గుర్తు ఉంటే చివరి దశలో దుర్భరం కొద్దిగా అనుభవించాల్సి వస్తుంది. అంటే మొత్తం దానం చేసేస్తాడు, వీడిని పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. ఆ భావన వచ్చేస్తుంది, ఒక విధమైన నైరాస్యం అన్నమాట. అలాగే శని పర్వతం పైన పుట్టుమచ్చ ఉన్నట్లయితే ఆర్థిక నష్టాలు వస్తాయి. ఎప్పుడూ కూడా శని పర్వతం పైన పుట్టుమచ్చ అనేటువంటిది రాకూడదు. అలా ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆర్థిక సమస్యలతో తులతూగుతారు. ఆర్థిక సమస్యలతో జీవితాన్ని గడుపుతారు. తులతూగడం ఏమిటి కాదన్నమాట. ఆర్థిక సమస్యలతో బాధలు ఎక్కువగా ఉంటాయన్నమాట. పుట్టుమచ్చ ఎరుపు లేక తేనె రంగులో ఉన్నట్లయితే దుష్ఫలితాల్లోనూ కొద్దిగా తగ్గటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త పడాలి. తర్వాత శని పర్వతం పైన ఒత్తినట్టుగా ఉండి, శని పర్వతం ఒత్తులుగా ఒత్తులొత్తులుగా చిన్న చిన్న గీతలు ఉంటే వాళ్ళు అనేక కష్టాలు పడతారన్నమాట. చంద్ర చిహ్నం కనుక ఉన్నట్లయితే దివ్యజ్ఞాన శక్తి వస్తుందండి. ఇది చాలా ముఖ్యమైన రేఖ. శని మౌంట్ పైన గనక చంద్రరేఖ గనక వస్తే వాళ్ళు జ్ఞానశక్తి పెంపొందించుకుంటారు, జ్ఞానవంతులై తీరుతారు. ఆత్మజ్ఞానం తప్పక ఉంటుంది. నేనెవర్ని అని చెప్పేసి ఆలోచిస్తారు.
నేనెవర్ని అని ఆలోచిస్తే చాలు జ్ఞానం వచ్చేస్తుంది కదా. ఉపాసనా శక్తితో వీరికి ఈశ్వర సాక్షాత్కారం కూడా లభ్యపడుతుంది. ఆహా, అద్భుతం, ఆనందం, అమోఘం కదా ఈ గుర్తు ఉండటం. శని మౌంటు పైన చంద్ర చిహ్నం ఉన్నట్లయితే జ్ఞానవంతుడై తీరతాడు సుమా. ఈశ్వర సాక్షాత్కారం జరుగుతుంది. అందుచేత వీరు గొప్పవాళ్ళుగానే చెప్పాల్సి ఉంటుంది. వీరి అక్షర సత్యాలు, వీళ్ళ వాక్కులు, వీళ్ళు ఏమైనా చెప్తే అది నిజమవుతూ ఉంటుందన్నమాట. శని మౌంటులో గనక అర్ధచంద్రాకారపు రేఖ, చంద్రరేఖ ఉండటం చాలా విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తుంది. అలాగే చక్రం గనక ఉన్నట్లయితే శని మౌంట్లో పెద్ద పెద్ద పదవుల్లో ఉంటారు, తిరుగులేని ధన సంపత్తులు సంపాదిస్తారు, మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. వ్యాయామం, యోగాశాస్త్రం అధ్యయనం చేసిన వాళ్ళుగా ఉంటారు. శంఖం కనుక ఉన్నట్లయితే రాజయోగమే పడుతుంది, పరిపూర్ణమైనటువంటి ధనయోగం సిద్ధిస్తుంది. శ్రీఫలం గనక ఉన్నట్లయితే కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చి తీరుతాయి అని చెప్పేసి చెప్పవచ్చు. సూర్య చిహ్నం గనక ఉంటే కళలు, సంగీత, సాహిత్యాల్లో రాణిస్తారు అని శాస్త్రం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.